Hi friends, welcome to my channel. ఈరోజు టాపిక్ వచ్చేసి మిరప నారులో తీసుకోవాల్సిన జాగ్రత్తలు. సో చాలా వరకు రైతులు చేసే మొదటి తప్పు ఏంటంటే సీడ్ ఎంపిక విధానం. ఎస్పెషల్ పేరొందిన సీడ్ కంపెనీ నుంచే నాణ్యమైన సీడ్ అనేది తీసుకోవాలి. అదేవిధంగా నారుమడి అనేది మూడు నుంచి నాలుగు సార్లు దున్ని ఎఫ్ఐఎం అనేది యాడ్ చేసుకోవాలి. వానాకాలంలో ఉబ్బెత్తుగా ఉండే బెడ్స్ ప్రిపేర్ చేసుకుంటే ఏమవుతుందంటే కొద్దిగా వాటిలో నీరు అనేది ఎక్కువ నిల్ నిల్వకుండా ఉంటుంది. ఉబ్బెత్తు బెడ్ చేయడం వల్ల ముప్పై సెంటీమీటర్ల ఎత్తు వరకు బెడ్ను ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇట్లా చేసుకున్నప్పుడు ఏమవుతుంది, నారుకుళ్ళు తెగులు కూడా కొద్దిగా తగ్గే అవకాశం ఉంటుంది. ఈ నారుకుళ్ళు తెగులు గురించి అయితే మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాము. సో మొదటగా గింజలు నాటిన తర్వాత బెడ్ మీద అనేది కొద్దిగా ఎండుగట్టి కప్పుకుంటే ఏమవుతుంది, టెంపరేచర్ అనేది మెయింటైన్ అయ్యి సీడ్ అనేది తొందరగా జర్మినేట్ అవుతుంది. సాధారణంగా ఐదు నుంచి ఏడు రోజుల వరకు సీడ్ మొలకలు అనేది వస్తాయి. వీటికి ప్రతి వారం ఇట్లా మొలకలు వచ్చిన మొలకలకు ప్రతి వారం అనేది మనం ఏం చేయాలి, ఎన్పికే సొల్యూషన్ అనేది అప్లై చేసుకోవాలి. సో నాలుగు నుంచి ఆరు ఆకులు ఉన్న మొక్కలు లేకపోతే నలభై రోజులు గడిచిన మొక్కల్ని మనం ట్రాన్స్ప్లాంటింగ్ అనేది చేసుకోవచ్చు. సో చాలా వరకు రైతులు చేసే ఇంకో తప్పు ఏంటంటే హార్డనింగ్ అనేది చేయకపోవడం. హార్డనింగ్ అంటే ఏంటిది, అది ఎలా చేస్తారనేది ఇప్పుడు చూద్దాము. దీని కొరకు ట్రాన్స్ప్లాంటింగ్ ముందు ఒక వారం రోజులు నీరు ఇవ్వడం అనేది ఆపేయాలి, లేదా సాల్ట్స్ లైక్ సోడియం క్లోరైడ్ అనేవి నారుమడిలో చల్లుకోవాలి. ఈ విధంగా చేసినప్పుడు ఏమవుతుంది, లేత మొక్కలు అనేవి గట్టి పడతాయి. సో ఇలా చేసిన మొక్కలు మెయిన్ ఫీల్డ్లో వేపుగా ఎదుగుతాయి. ట్రాన్స్ప్లాంట్స్ అనేవి చాలా తక్కువ శాతం చనిపోయే అవకాశాలు ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ట్రాన్స్ప్లాంటింగ్ చేసేటప్పుడు ఇంకో జాగ్రత్త తీసుకోవాలి, అదేందో చూద్దాం. వేరు చుట్టూ ఉన్న మట్టిని కదపకుండా ఉంటే వాటి వేరు అనేది తెగిపోకుండా ఉంటుంది. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఇలా చేసిన మొక్కలు ఏమవుతాయి, మెయిన్ ఫీల్డ్లో తొందరగా ఎస్టాబ్లిష్ అవుతాయి. ఓకే, ఇలా చేసిన మొక్కలు తొందరగా మనకు మెయిన్ ఫీల్డ్లో అనేది ఎస్టాబ్లిష్ అవుతాయి. ట్రాన్స్ప్లాంటింగ్ షాక్ నుంచి కూడా తట్టుకునే అవకాశం కూడా ఉంటుంది. So thanks for watching the video friends.